సత్యాబ్రో తెల్లగా కనిపిస్తుంది కెమెరాకి. మెగాస్టార్ బర్త్డేకి ఎందుకు వచ్చినావు కనకం?
మీరందరూ ఎందుకు వచ్చారు? నేను అందుకు వచ్చా. చిరంజీవి నా ఫ్యాన్.
నీ ఫ్యానా చిరంజీవి?
నా ఫ్యాన్.
చిరంజీవి నీ ఫ్యానా?
నా ఫ్యాన్.
కొంచెం చిరంజీవికి నువ్వు ఫ్యాన్వి, చిరంజీవి నీ ఫ్యాన్ కాదు.
మా అన్న, మా అన్న.
చిరంజీవికి నువ్వు ఫ్యాన్వి.
Okay okay,
Chiranjeevi గారికి దండం పెట్టుకో
పెట్టినట్టు మళ్ళీ నేను దండం పెట్టుకున్నా.
మేడం, ఒకసారి దండం పెట్టుకోండి madam. Madam please madam, celebrity madam గారు, madam madam please madam, madam ఒక్కసారి దండం పెట్టుకోండి.
అసలు నా పిచ్చి దేవుడైతే
ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి చిరంజీవి గారిని ఆశీర్వదించండి.
ఆయి ఆరోగ్యాలతో చిరంజీవి నిండు నూరేళ్ళు ఆయి ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా వస్తున్నా.
చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే చెప్పండి.
హాయ్, బాయ్ బాయ్ నడు.
ఇదిగో పో పో పో, మిస్ అయిపోతావు. ఇదిగో మళ్ళీ ఒక్కడు వెళ్ళిపోయింది అనుకో లోపలికి, సత్య మళ్ళీ దొరకడు నీకు, ఇంకెప్పుడు దొరకడు. బాయ్.
అది అంటుంది మీకు ఈ
నీకు కావాలంటే చెప్పు అని చెప్పు. సత్య బ్రో రెండు మాటలు మాట్లాడు బ్రో.
ఇటు మాట్లాడు, ఇటు తిరుగుతారు. ఇలా రైట్ రైట్
అదో అక్కడ చెట్లు ఉన్నాయి, పచ్చగా ఉందిరా. కనకం దా నించో.
రావే,
కనకం టీ షర్ట్ వేయించచ్చుగా
ఇస్తాను అన్నాడు, మర్చిపోయి నేను మర్చిపోయినాను, మర్చిపోయాను.
మర్చిపోయి ఇద్దరం మర్చిపోయాం. హాయ్ హాయ్, బాగున్నా.
ఇలాంటి ఫంక్షన్ నుంచి చీర కట్టుకుంటే బాగుండు కదా, నా వంక ఎవరు చూడకూడదు.
bro.
మరి అంత మొఖం మీద పెట్టు కొంచెం లాంగ్.
Bro ready bro. Chiranjeevi గారి గురించి నాలుగు మాటలు మీ నోటితో.
Ladies and gentlemen, this is Vizag Satya, social media fame. అందరికీ తెలుసు, ఆగస్టు 22 టాలీవుడ్లో ఒక పెద్ద పండగ. అదే megastar Padma Bhushan, Padma Vibhushan, Guinness book of the world record megastar Chiranjeevi గారి జన్మదినం. ఈ సంవత్సరం వెరీ వెరీ స్పెషల్ 2025, ఎందుకంటే 70 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. మనందరికీ తెలుసు, టాలీవుడ్కి రెండు కళ్ళు అంటే సీనియర్ ఎన్టీఆర్ గారు ఒక కన్ను, చిరంజీవి గారు ఒక కన్ను. సీనియర్ ఎన్టీఆర్ గారి నటనలో ఒక కృష్ణుడిగా, ఒక రాముడిగా, ఒక దుర్యోధనుడిగా, ఒక శివుడిగా, ఒక వెంకటేశ్వర స్వామిగా ఆయన టాలీవుడ్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. తర్వాత చిరంజీవి గారు వచ్చిన తర్వాత బ్రేక్ డ్యాన్సులతో వేరే లెవెల్కి తీసుకెళ్లారు. So happy birthday to you megastar Chiranjeevi గారు.
ఆయి ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam.
Okay.
చూద్దాం, రెండు పనులు చూపిస్తాను.
Bye madam. Madam గారు బాయ్. మేడం గారు, మేడం గారు బాయ్ మేడం గారు.
కానీ వస్తుంది.